పెద్దపల్లి జిల్లా కోర్టు ఆవరణలో బతుకమ్మ సంబరాలు. శుక్రవారం రోజున జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ఆవరణలో బార్ అసోసియేషన్ గోదావరిఖని ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోదావరిఖని senior civil judge B Srinivasulu, principal junior civil judge N Manjula ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు తవటం సతీష్, ప్రధాన కార్యదర్శి జవ్వాజీ శ్రీనివాస్ మరియు సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, న్యాయమూర్తులు పాల్గొన్నారు.
పోతే రాములోరు ఎదురాయన బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే, పగిడి బిందె
రామ రామనంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామనంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో, నిలవంది కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్ల గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ళ.
చాలా విశిష్టమైనది మన తెలంగాణ సంస్కృతిలో. ఈ సంస్కృతిలో మ- మమేకమై జీవిస్తున్నాం మనం. ఎందుకు అంటే పూలు, చెట్లు ఇవన్నీ మన పర్యావరణాన్ని రక్షిస్తాయి. ఈ బ- ఈ బతుకమ్మ పూలను మనం నిమజ్జనం చేస్తున్నామంటే అందులోని వాటర్ యొక్క కాలుష్యాన్ని కూడా తగ్గిస్తాయి. ప్రతి ఒక్కటి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. ఆ సైంటిఫిక్ రీజన్ తోటే మన పూర్వీకులు ఆచారాలను ఇవన్నీ పెట్టినారు. మరి ఆచారాలను కూడా పాటించుకుంటూ అది ఒక ఫంక్షన్ లాగా చేస్తున్నాము అంటే మన లోపల ఒక ఆత్మీయత భావము, ఐకమత్య భావము పెరుగుతుంది. ప్రతి ఒక్కరు మన కేసు విషయంలో నీవెంత నీవెంత అని తిట్టుకుంటాం. ఇక్కడ వచ్చి మన అందరం కలిసిమెలిసి ఆడుకుంటాం. పిల్లల లోపల మనకు చైల్డ్హుడ్ బచ్పన్ కా దోస్త్ ఎందుకు అంటారంటే చిన్నప్పుడు ఎలాంటి అలమరికలు లేకుండా ఉంటాము. ఎందుకంటే మన పెద్ద వయసు పెద్దగా వచ్చిన తర్వాత మన లోపల స్వార్థం పెరుగుతుంది, నాది అనేది పెరుగుతుంది. అటువంటి భావనలు పోవడానికి ఇలాంటి సామూహిక కార్యక్రమాలు మనందరం కలిసి మెలిసి ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటే అది ఒక మజానే వేరుంటుంది. ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే పలుసు సొలుసే ఉండదని ఒక తెలుగు పాట కూడా ఉంటుంది, మిస్సమ్మ అనుకుంటా. అయితే ఈ సమస్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మనందరికీ ఏంటంటే ఐకమత్య భావం కానీ, తర్వాత మన లోపల ఉన్న భేషబాజాలు, సుపీరియారిటీ కాంప్లెక్స్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఏ బాంటి భేదాలు లేకుండా మనందరం కార్యక్రమంలో నిమగ్నమై ఉంటే, హృదయపూర్వకంగా నిమగ్నమై ఉంటే మన లోపల మానసిక ఆనందం కూడా, ఫీల్ గుడ్ హార్మోన్స్ కూడా పెరిగిపోతాయి. ఎందుకంటే మనం ఎప్పుడు మన ఇంట్లో కరెంటు పోయిందా అని చూడం, పక్కింట్లో కరెంటు పోయిందా అని చూస్తాము. సైకలాజికల్ డిజార్డర్స్ ఇవన్నీ మనకు, ఈ సైకలాజికల్ డిజార్డర్స్ ఇవన్నీ పోకుండా పోవాలి అని మన పెద్దవాళ్ళు ఇవన్నీ మహిళలకు ముఖ్యంగా కూడా ఇంట్లోనే ఎక్కువ పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు చేసుకొని వాళ్ళు కూడా కార్యక్రమాల్లో ఇప్పుడంటే సెల్ ఫోన్లు, చాటింగ్లు ఈ కార్యక్రమాలు ఎక్కువనే, కానీ ఇంతకుముందు ఇవన్నీ కార్యక్రమాలు ఉంటుండే. ప్రతిదీ చేసుకునే కార్యక్రమాల్లో పాల్గొంటే మనకు ఒక బ్రాడ్ ప్రాస్పెక్టివ్ కూడా, అంటే ఆలోచన కూడా పరిధి పెరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో మీరు ఇలాగే చేస్తూ అందరినీ ఆహ్వానించి మీరు కూడా బార్ అసోసియేషన్కు మంచి పేరు తీసుకొని మీరు కూడా మరి.